హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో నాటుకోడి కూరని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
ముందు కూర ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి తగినంత నూనెను వేశాను.
నూనె కాస్త వేడైన తర్వాత ఓల్ మసాలా దినుసులు వేసి అంతా కూడా ఒకసారి కలిపి కాస్త వేగనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేస్తున్నాను. నాటుకోడి చికెన్లోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేయాలి. ఇక్కడ నేను ఉప్పు వేయలేదండి, మర్చిపోయి. ఈ టైంలో ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ కొంచెం పసుపు కూడా వేసి అంతా కూడా చక్కగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గించాలి. ఇక్కడ చూడండి, ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి అంతా కూడా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు రుచి తగినంత కారం కూడా వేస్తున్నాను. కారం వేసిన తర్వాత అంతా కూడా కలిపి కారంలోని పచ్చివాసన పోయి నూనె బయటికి తేలే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొద్దిసేపు మగ్గించాలండి. నాటుకోడి కూరను ఇలా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కారం అంతా కూడా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించి ఆ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇలా నూనె బయటికి తేలే వరకు ఉడికిస్తే ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గుతాయి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ ముక్కల్ని వేస్తున్నాను. చికెన్ పీసెస్ని వేసిన తర్వాత అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికించాలి. నాటుకోడి కూర వండుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా కలిపేసి మూత పెట్టి కూరలో నుంచి నీళ్లు ఊరే వరకు చక్కగా ఉడికించాలి. ఇక్కడ నేను ఈ కూరని గిన్నెలో వండుతున్నాను కదండి, కావాలంటే కుక్కర్లో వేసైనా నాటుకోడి కూరను వండుకోవచ్చు. ఎలా వండినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన తర్వాత మూత తీసి ఇలా అంతా కూడా చక్కగా కలిపేయాలి. ఇలా కూరలో నుంచి నూనె బయటికి తేలే వరకు ఉడికించడం వల్ల ముక్కలకి ఉప్పు కారం అంతా కూడా చక్కగా పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు కూర రుచి కోసం చింతపండు పులుసును వేస్తున్నాను. చింతపండు పులుసు వద్దు అనుకుంటే పెరుగునైనా కూడా వేసుకోవచ్చండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. ఆ తర్వాత గ్రేవీ ఉండటం కోసం నీళ్ళని కూడా వేయాలి. పులుసు ఎక్కువగా కావాలి అంటే కొంచెం నీళ్ళని ఎక్కువ తీసుకోవాలండి. అలాగే చికెన్ ముక్కలు ముదురుగా ఉంటే నీళ్ళు ఎక్కువ పడతాయి, దాన్ని బట్టి నీళ్ళని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పులుసు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటున్నాను కాబట్టి నీళ్ళు కూడా కొంచెం ఎక్కువ వేశాను. ఇలా తగినన్ని నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ముప్పై నిమిషాల పాటు ఉడికించి మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, కూర అంతా కూడా చక్కగా ఉడికి దగ్గరగా ప్రిపేర్ అయింది కదా. గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం నీళ్ళని ముందుగానే ఎక్కువ వేసుకోవాలి.
ఇక్కడ ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది కాబట్టి ఇప్పుడు వెంటనే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి కొంచెం కసూరి మేతిని ఇలా రబ్ చేసి వేస్తున్నాను. కసూరి మేతి వేయడం వల్ల కూరకు మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొంచెం ధనియా పౌడర్ని లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. నాటుకోడి కూర ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంతే అండి. Thank you for watching.